Welcome to our channel. September 2వ తేదీ అతి అద్భుతమైనటువంటి అమావాస్య. ఈ యొక్క అమావాస్య కారణంగా ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి కావడానికి ఇది ఒక అద్భుతంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా మీకు అనుకూలమైన సమయమే కనిపిస్తుంది. తులారాశి వారికి ఉద్యోగస్తులకు మంచి సమయం ఉంటుంది. పై అధికారుల సంబంధాలు బాగుంటాయి. విదేశీయానికి సంబంధించి శుభ సమాచారం అందుకుంటారు. మీ మేనేజర్ల సహోద్యోగుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. ముఖ్యంగా మీ ఆలోచన సరైన ఫలితాన్ని ఇవ్వడం ద్వారా మీ యొక్క కార్యాలయంలో మంచి గుర్తింపు పొందుతారు. పోటీ పరీక్షలు రాసేవారు లేదా కొత్త ఉద్యోగం కోసం ఇంటర్వ్యూలో పాల్గొనే వారికి తమ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. మీరు మరో ప్రదేశంలో పనిచేయాల్సి రావచ్చు. ఇది మీకు కాస్తంత ఒత్తిడి మరియు పనిభారాన్ని ఇస్తూ ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. మీరు పెట్టుబడి ద్వారా డబ్బును పొందుతారు. మీ ప్రయాణం కూడా మీ డబ్బును తిరిగి పొందడానికి సహాయపడుతుంది. కోర్టు కేసుల ద్వారా లేదా పూర్వీకుల ఆస్తి ద్వారా డబ్బు పొందే అవకాశం ఉంది. మీ డబ్బుని ఆస్తిని కొనుగోలు చేయడం ద్వారా స్నేహితులు, బంధువుల కొరకు ఖర్చు చేస్తారు. కుటుంబ పరంగా చూసుకున్నట్లే మంచిగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల నుంచి మంచి సహకారం అందుతుంది. మీ జీవిత భాగస్వామి ఉద్యోగం పొందవచ్చు. మీ పిల్లల వారి యొక్క పరీక్షల్లో మంచి ఫలితాలు పొందుతారు. మీ జీవిత భాగస్వామి నుంచి మంచి మద్దతు లభిస్తుంది. ద్వితీయార్థంలో కుటుంబ పరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. తోబుట్టుల కారణంగా మానసిక ఆందోళన ఎదురయ్యే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా సామాన్యంగా ఉంటుంది. ఎందుకంటే మీ రక్తం మరియు వేడికి సంబంధించి ఆరోగ్య సమస్యల పట్ల శ్రద్ధ వహించాలి. ఆరోగ్య వ్యాపార పరంగా కూడా మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆదాయం లభిస్తుంది. వ్యాపారం మెరుగుపడుతుంది. వ్యాపార భాగస్వామితో సంబంధాలు బలపడతాయి. విద్యార్థులు అనుకున్న ఫలితాలు సాధిస్తారు. మంచి ఫలితాలు మీకు త్వరలోనే రాబోతూ ఉన్నాయి.